హాయ్ అండి, hello, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక చిన్న మినీ వ్లాగ్తో మళ్ళీ మేము ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఇక ఇదైతే మేము సాటర్డే రోజు last month, I mean June నెలలోదండి ఈ వ్లాగ్ వచ్చేసి. మేమందరం అపార్ట్మెంట్లో ఆంటీలో అందరం అనుకుంటున్నాము ఎప్పటి నుంచో ఈ టెంపుల్కి వెళ్ళాలి అని చెప్పేసి. లబ్బీపేట వెంకటేశ్వర స్వామి టెంపుల్ చాలా అంటే చాలా బాగుంటుంది విజయవాడలో అని చెప్పేసి కింద ఆంటీలు అనుకుంటే, ఆంటీ సరదాగా వెళ్దాము అందరం అని చెప్పేసి నేనే అన్నాను. అయితే అందరం కలిసి ఒక రోజు వెళ్దామని చెప్పేసి ఎప్పటి నుంచో అనుకుంటున్నామండి. ఆ రోజు అయితే రానే వచ్చింది. ఇక మేమైతే ఎవ్రీడే కింద అయితే కూర్చుంటాము ఆంటీలు అందరం. కూర్చుంటే ఫ్రైడే నైట్ అనుకున్నాము, సాటర్డే వెళ్దామా టెంపుల్కి అని చెప్పేసి. వెళ్తూ వెళ్తూ మిస్సంలో ఆఫర్లు పెట్టాడు కదా, అవి కూడా చూసొద్దామని చెప్పేసి అన్నారు. సరే అయితే వెళ్దామా ఆంటీ అని చెప్పేసి నేను కూడా అన్నాను. అయితే ఆ రోజైతే మిస్సమ్మలో ఆఫర్లు కూడా చాలా బాగున్నాయి. ఇంకా ఎక్కడికి వెళ్ళాము, ఫుడ్ ఏంటి, ఏ రెస్టారెంట్కి వెళ్తున్నాము ఏంటనే, ఏ షాపింగ్కి వెళ్ళాము, ఏం తీసుకున్నాం షాపింగ్లో ఏంటనేది ఫుల్గా ఈ వీడియోలో అయితే మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేసేయండి. ఇంకా అనుకున్నాం కదా నేనే లేట్గా వస్తానని నా మీద అయితే పంచులు అయితే వేశారు కింద ఆంటీలందరూ. శ్రీదేవి తొందరగా రాదు, తెమల్చుకోదు అని చెప్పేసి. నాకంటే అందరూ ఆంటీలు కదా, వాళ్ళకి క్యారేజీలు పని లేదు. నాకైతే నేను పిల్లలకి క్యారేజీలు పెట్టాలి, వాళ్ళని స్కూల్కి పంపాలి, వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి, స్నాక్స్ ప్రిపేర్ చేయాలి, ఇంత లాంగ్ వర్క్ అయితే ఉంటుంది కదా. ఆంటీ నాకైతే తెమలదు, కొంచెం లేట్గా వెళ్దామని చెప్పేసి అంటే కుదరదు, నువ్వు 9 కల్లా రెడీ అవ్వాలని చెప్పేసి నాకు ఆర్డర్ అయితే వేశారు. సర్లే అని చెప్పేసి ఇంకా నేనైతే ఆ రోజు కొంచెం, నేను రెగ్యులర్గా 5కి అయితే లేస్తాను, ఆ రోజు కొంచెం 4:30 అట్లా అయితే లేచాను. ఒక హాఫ్ అన్ అవర్ కొంచెం ముందు లేచాను. అయితే లేచిన తర్వాత నేనైతే ఫస్ట్ ఇల్లు అయితే క్లీన్ చేసేసుకున్నాను. బెడ్షీట్ అంటే బాబు వాళ్ళు పడుకున్న రూమ్ వదిలేసి మిగతాదంతా హాలు, కిచెన్ ఇవన్నీ క్లీన్ చేసేసుకున్నానండి. క్లీన్ చేసేసుకొని బ్రష్ చేసుకొని ఫస్ట్ నేనైతే వర్క్ అయితే స్టార్ట్ చేస్తాను. ఆ తర్వాత నేను ఇల్లు తుడిచేలోపు నాకు సెల్లార్లు అయితే క్లీన్ చేసేసింది. అయితే హెల్పరు, I mean helper అంటే బయట రెగ్యులర్గా క్లీన్ చేస్తారు కదా వాళ్ళు, తను వచ్చేసి సెల్లార్లు అయితే క్లీన్ చేసేసింది. నేనైతే ఇంటి ముందు అయితే ఈ విధంగా ముగ్గు అయితే పెట్టుకుంటున్నానండి. నేను రెగ్యులర్గా డైలీ ఇంటి ముందు ముగ్గు పెడతాను కదా, అదేవిధంగా ఎంత పనున్నా ఎంత హడావిడైనా తాయి తీయగానే నేనైతే ముగ్గు అయితే పెడతాను. ముగ్గు విషయంలో కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి కొంచెం ముగ్గు అయితే అలా అలా ఏదో పెట్టేయాలి అని చెప్పేసి పెట్టేసుకుంటున్నాను. ముగ్గు అయితే పెట్టేశానండి. ముగ్గు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఇంటికి ముందు గడప దగ్గర ముగ్గు వేసిన డిజైన్ కూడా బాగుంది కదా.
సో ఇలా చిన్న చిన్నగా ముగ్గులు అయితే వచ్చండి నాకు, పెద్ద పెద్ద ముగ్గులు అయితే రావు, ఏదో అలా అలా పెడుతూ ఉంటాను. మొత్తానికి ఇంటి ముందు అయితే ముగ్గు అయితే పెట్టేసుకున్నాను కదా. ఇంట్లో ముగ్గు అయితే పెట్టేసుకున్న తర్వాత నేనైతే ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను. ఫ్రెష్ అయిపోయి పిల్లలకి లంచ్ అయితే ప్రిపేర్ చేసేసానండి. వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను ఇంట్లో దీపం కూడా పెట్టేసుకున్నాను. ఇంకా ఆ రోజు వచ్చేసి పప్పు టమాటో అయితే ఈజీగా అయిపోతుంది కదా అని చెప్పేసి పప్పు టమాటో చేసేసి వాళ్ళకి వడియాలు ఉంటే వడియాలు అయితే వేగించేసి స్నాక్స్ ఏమో ఫ్రూట్స్ కట్ చేసేసి పెట్టేశానండి. పెద్దగా అంటే సింపుల్గా అయిపోయేలా చూసుకున్నాను స్నాక్స్ బాక్స్లోను లంచ్ బాక్స్లోను. ఇంకా మొత్తానికి వాళ్ళని అయితే స్కూల్కి వెళ్ళిన తర్వాత నా ఇంట్లో పూజ కూడా అయిపోయింది. నేనైతే రెడీ అయిపోయానండి. 8:30కే రెడీ అయిపోయాను. ఇంకెవరూ రాలేదు, 9కి అని చెప్పేసి అన్నారు కదా, ఎవరు రాలేదు కదా, వస్తే పిలుస్తారులే, కిందే అందరూ గ్యాదర్ అవుతామండి, పిలుస్తారులే అని చెప్పేసి ఇంకా చిన్న వీడియో అయితే షూట్ చేశాను. ఈ విధంగా బయటకు వెళ్తున్నామని చెప్పడానికి మీకు అయితే నేనైతే చిన్న వీడియో అయితే షూట్ చేశాను. ఇంకా అందరం అయితే ఆటో మాట్లాడుకొని ఆటోకి అయితే వెళ్ళామండి. ఆటో కూడా మేము మా వెంటే ఉన్నాడు ఆటో అతను కూడా పాపం చాలా మంచి ఆయనండి. మేము ఎక్కడికి తీసుకెళ్ళమంటే అక్కడికే తీసుకెళ్ళాడు. రేటు కూడా చాలా తక్కువే తీసుకున్నాడు. ఫస్ట్ అయితే లబ్బీపేట వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వచ్చేసామండి. ఆ రోజు ఏకాదశి కదా, చాలా అంటే చాలా బాగా జనం కూడా ఉన్నారు, దర్శనం కూడా చాలా బాగా అయింది. స్వామివారు అయితే చాలా నిండుగా ఉన్నారండి. మనకి పెద్ద తిరుపతిలో వెంకటేశ్వర స్వామిని చూస్తే ఎలా ఉంటుందో అలా అనిపించింది నాకు కూడా. సో ఇంకా గుళ్ళో అయితే దర్శనం అయితే అయిపోయిందండి. ప్రసాదం పులిహోర పెట్టారు, తినేసాము. చాలా బాగా దర్శనం కూడా అయ్యింది. అక్కడే ఇంకా మిగతా టెంపుల్ కూడా ఉన్నాయి చుట్టుపక్కల, ఆ టెంపుల్ కూడా చూసుకొని వచ్చాము. ఆ తర్వాత లబ్బీపేట వెంకటేశ్వర స్వామి టెంపుల్ దర్శనం అయిపోయిన తర్వాత మరకతమణి అమ్మవారు విజయేంద్ర సరస్వతి ఏదో పేరు మీద ఇంకో టెంపుల్ అయితే ఉందండి. నాకు ఆ ఏరియా ఆటో నగర్ అనుకుంటా, ఆ టెంపుల్ పేరైతే తెలీదు. సో ఆ టెంపుల్కి కూడా వెళ్దాము, అమ్మవారు బాగుంటుంది అక్కడ అని చెప్పేసి, అమ్మవారు పచ్చగా ఉంటుంది చూద్దామని చెప్పేసి ఆంటీలు అందరూ అంటే సరే వెళ్దామని అనుకున్నాము. ఆటో అయినాకి తెలుసు అది కూడా టెంపుల్, అక్కడికి తీసుకెళ్ళాడండి. ఆ గుడికి కూడా వెళ్ళాము. అమ్మవారు ఏంటంటే అక్కడ మరకతమణి రాయితో తయారు చేశారండి. చాలా అంటే చాలా నిండుగా ఉంది అమ్మవారు. అండ్ అలాగే ఈశ్వరుడేమో స్ఫటికలింగం అండి. ఆ గుడి కూడా చాలా పెద్ద గుడి. ఆ గుడి కూడా దర్శనం బాగా అయింది. అక్కడ ఏంటంటే వీడియో కెమెరా అయ్యి not allowed అన్నారు, ఇంకందుకే షూట్ చేయలేదు. మొత్తానికి రెండు టెంపుల్ దర్శనం అయిపోయిన తర్వాత మేము అయితే మిస్సమ్మకి వెళ్ళామండి. మిస్సమ్మలో వీడియో తీద్దామని చెప్పేసి అనుకున్నాను కానీ మర్చిపోయాను. ఇంకా చీరల ఆఫర్లు కదా, ఆ హడావిడిలో అయితే నేను మిస్సమ్మ వీడియో అయితే షూట్ చేయటం మర్చిపోయాను. ఇంకా మిస్సమ్మలో ఆషాఢం ఆఫర్స్ అయితే పెట్టాడు. 1+1 అంటే ఒక చీర కొంటే ఒకటి చీర కాస్ట్ వచ్చేసి 850 అండి. రెండోది అదే కాస్ట్లో తీసుకోవాలి, మనకి 59 రూపీస్కి అయితే ఇస్తాడు. బాగున్నాయి ఆఫర్స్, చీరలు కూడా చాలా బాగున్నాయి. అక్కడ మేమందరం అయితే రెండు రెండు చీరలకైతే అయితే తీసుకున్నాము. తర్వాత ఎగ్జిబిషన్ పెట్టారండి. ఏ కన్వెన్షన్లో ఎగ్జిబిషన్ అయితే పెట్టారు. శారీ ఎగ్జిబిషన్, జ్యువెలరీ ఎగ్జిబిషన్ అయితే పెట్టారు. ఇక్కడ అంటే తీసుకోలేదు కానీ అందరం అయితే చూసాము. చూడడానికి వెళ్ళాము, తీసుకోలేదు. Thailand ఎగ్జిబిషన్లు అయితే తీసుకున్నాము అండి, అందరం తీసుకున్నాము. ఇక్కడ ఏంటంటే జ్యువెలరీ కొంచెం కాస్ట్ ఎక్కువ చెప్తున్నారు కదా, తీసుకున్న వాళ్ళు తీసుకుంటారులే అని అనుకున్నాము. కానీ ఎవరూ తీసుకోలేదు, అందరం చూసేసామండి. ఒక అమ్మాయి మాత్రం తీసుకుంది, చిన్నగా బ్లాక్ అంటే షార్ట్ నలుపూసలు తీసుకుంది అమ్మాయి, ఒక అమ్మాయి, ఒక మాతో వచ్చిన అమ్మాయే. సో ఇంక నేనైతే ఏం తీసుకోలేదు, చూశాను. సర్లే ఎలాగో వచ్చాను కదా, 50 రూపీస్ ఎంట్రీ కదా, వీడియో కూడా పనికొస్తుంది అని చెప్పేసి నేనైతే ఇలా వీడియో అయితే షూట్ చేశాను. అయితే మిస్సమ్మలో ఆఫర్లు కూడా చాలా బాగున్నాయండి. ఎవరైనా వెళ్ళాలి అని అనుకుంటే మాత్రం డెఫినెట్గా వెళ్ళండి. ఆషాఢం ఆఫర్స్, చీరలు కూడా క్వాలిటీ కూడా బాగుంది మిస్సమ్మలో. విజయవాడలో ఉన్న వాళ్ళకి మనకి యూజ్ అవుతుందని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా ఆ రోజైతే ఇలా ఆ టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే మిస్సమ్మకి వెళ్ళిపోయండి. మిస్సమ్మ వీడియో ఎలాగో తీయలేదు కదా, సో అందుకని లేదు. తర్వాత ఈ ఎస్ఎస్ కన్వెన్షన్లో ఈ షాప్ ఎగ్జిబిషన్కి అయితే వచ్చాం. చీరలు కూడా చాలా బాగున్నాయండి, డ్రెస్లు, మెటీరియల్స్ అన్నీ కూడా బాగున్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి ఎగ్జిబిషను. తర్వాత అయితే మేము మొత్తానికి 9కి అయితే బయలుదేరామండి. ఆ రోజైతే మొత్తం అంతా విజయవాడ అంతా చుట్టూ చుట్టూ వచ్చేసినట్టు వచ్చేసామండి. ఆంటీలు అందరం మేమందరం కలిసి చాలా బాగా ఎంజాయ్ చేసాం. మాతో ఆటో అతను కూడా మేము ఎక్కడికంటే అక్కడికి బాగానే తీసుకెళ్ళాడు. మొత్తానికి ఒక్కొక్కరికి 120 అయితే తీసుకున్నాడండి ఆటో ఛార్జీ. సో చూసారు కదా, ఇది వచ్చేసి ఈ శారీ రోల్డ్ గోల్డ్ జ్యువెలరీ ఎగ్జిబిషన్ అండి. ఇది అయిపోయిన తర్వాత మరొక Thailand ఎగ్జిబిషన్కి కూడా వెళ్ళామండి. మొత్తానికి రెండో ఎగ్జిబిషన్కి వెళ్ళడానికి మధ్యలో గ్యాప్ తీసుకున్నాము. ఇంకా ఆకలి అయితే వేసేసింది. ఈ శారీ జ్యువెలరీ ఎగ్జిబిషన్ అయ్యేసరికి 2 అయితే అయిపోయింది. ఇంక బయటకు వచ్చేసాము, 2 అయిపోయింది. భోంచేసేద్దాం ఫస్ట్ అని చెప్పేసి దగ్గరలో స్వీట్ మ్యాజిక్ రెస్టారెంట్ అక్కడ ఎవరికి కావాల్సిన వాళ్ళు ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టేసుకున్నాం. మేము థాలీ అయితే ఆర్డర్ పెట్టుకున్నాం అందరం ఎక్కువ. ఇద్దరు ఆంటీలు మాత్రం భోంచేయము, టిఫిన్ చేస్తామని చెప్పేసి నాన్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నారు. నాన్స్ కూడా బాగానే ఉన్నాయి, ఫుడ్ కూడా బాగానే ఉంది ఆ రోజైతే. ఇదిగోండి మేమందరం వెళ్ళిన వాళ్ళందరం మేమండి 7 మెంబర్స్ వెళ్ళామని చెప్పాను కదా. మీ 7 మెంబర్స్ మేమైతే హోటల్లో ఫుడ్ అయితే తీస్తూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఎంజాయ్ చేసామండి. ఈ ఫుడ్ ఈ రెస్టారెంట్లో ఇలా వీడియో అయితే షూట్ చేసాము. సో చూస్తున్నారు కదా, అందరూ వీడియో అనగానే తింటాం మానేసి మరి వీడియో అయితే చూస్తున్నారు. మొత్తానికి సరదాగా చాలా అంటే చాలా బాగా కబుర్లు చెప్పుకుంటూ బాగా ఎంజాయ్ చేసామండి ఆ రోజు. హస్బెండ్స్తో మొగోళ్ళతో వెళ్తే ఇంత షాపింగ్ అయితే అవ్వదు కదా, ఏది ఒకటే అవుతుంది, వెళ్ళామా వచ్చామా అన్నట్టు అవుతుంది. కానీ ఆడవాళ్ళం అందరం బయటికి వెళ్తే మొత్తం అన్నీ చుట్టబెట్టుకునే వస్తాం కదండి. డెఫినెట్గా కొన్నా కొనకపోయినా అదో తృప్తి. హస్బెండ్స్తో వెళ్తే ఎంతైనా పెట్టి కొనేస్తారు కదా, మనం ఏంటంటే అమ్మో ఇంత రేటా అని ఆలోచించి బేరాలాడినా కుదరకపోతే వదిలేసి మరీ వచ్చేస్తాము. సో ఇంకా ఫుడ్ అయితే బాగా భోంచేసేసామండి. అయిపోయిన తర్వాత Thailand ఎగ్జిబిషన్కి అయితే వచ్చాము. మళ్ళీ నడుచుకుంటే ఎండలోనే ఇంకా ఆటో మీరు భోంచేసేయండి, లేట్ అయిపోతుంది కదా అని, దగ్గరలోనే కదా అని చెప్పేసి నడుచుకుంటూ అయితే వచ్చేసామండి. ఆటో అయిన భోజనానికి పంపించేసాము. ఇంకా Thailand exhibition అయితే చాలా అంటే చాలా బాగుంది. చూసారు కదా, నేను ఆల్రెడీ ఫుల్ వీడియో కూడా పోస్ట్ చేశాను Thailand exhibition and అలాగే ఎస్ఎస్ కన్వెన్షన్లో పెట్టిన ఎగ్జిబిషన్ మొత్తం రెండు కూడా వీడియోలు అయితే ఫుల్ వీడియోలు పోస్ట్ చేశాను. ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఎగ్జిబిషన్లో కూడా అన్నీ ఉన్నాయండి, అది లేదు ఇది లేదు అని అనకుండా ప్రతి వస్తువు ఉంది. కానీ కాస్ట్ కూడా అలానే ఉన్నాయి, మనకి రీజనబుల్ ప్రైస్లో కూడా ఉన్నాయి. నేనైతే Thailand ఎగ్జిబిషన్లో బొంబాయి డైయింగ్ బెడ్షీట్ అయితే తీసుకున్నాను. మేము ముగ్గురం తీసుకున్నామండి, మా ఫ్రెండ్స్ ముగ్గురికి 3000 అయితే అయ్యింది. వాడు చెప్పడం ఎక్కువే చెప్పాడు, కానీ నాకైతే హిందీ రాదు, వాడికి తెలుగు రాదు. సో ఇలా ఎంజాయ్ చేసామండి ఆ రోజు. వీడియో నచ్చితే.